హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అంటే నైట్ కూడా అయిపోయింది. నేనైతే సంక్రాంతి వచ్చిందంటే అందరూ పిండి వంటలు చేసుకుంటారు. ఇక ఇక నేను కూడా కొన్ని కొన్ని చేసుకుంటున్నాను, నాకు వచ్చినాయి అన్నమాట. ఇవైతే వీటిని ఏమంటారు మా భాషలో అయితే కరంజలు కరంజలు అంటారు.
కరంజీలు కరంజలు
తెలుగులో అయితే కజ్జికాయ kajjikayalu అంటారు. నేనైతే ఇవి ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. పిండి అయితే తడిపేశాను. మా మమ్మీని అడిగి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిండి తడిపేసి ఫస్ట్ అయితే లాటిచ్చి పెట్టుకొని దాంట్లో అయితే అది మిశ్రమ స్టఫింగ్ అయితే నింపేసి తర్వాత కాలుస్తానన్నమాట. ఇప్పుడైతే ఇక రెడీ చేసి పెట్టుకున్న దాన్ని అయితే నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. మా ఆయన ప్రయోగం చేయకు అంటున్నాడు కానీ ఇక చేద్దామని చేస్తానన్నమాట. మా అమ్మ అయితే చేసేది. ఇక చిన్న నువ్వు తిన్నావా ఎప్పుడైనా?
తిన్నా
ఎప్పుడు తిన్నా?
చిన్నప్పుడు.
చిన్నప్పుడు తిన్నావా, పెద్ద తినలేదా? మా పెళ్ళైనప్పటి నుంచి అయితే నేను ఏం చేయలేదు. ఏం చేయలేదంటే ఇవి చేయలేదు అన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తాయేమో మరి.
మా పల్లెటూరులో ఆల్రెడీ స్టార్ట్ చేసి అందరూ వంటలు. ఇక ఎవరింటికి వెళ్ళినా కూడా ఏదో పెడుతున్నారు
అందరి చక్కెనలు, కారపూసలు, అది ఇక ఇక్కడ అవే చేస్తారు. చక్కెనలు, కారపూసలు, అద్దాల గారెలు అవి చేస్తుంటారు. అరిసెలు చేస్తున్నారు కొంతమంది.
అరిసెలు.
నాకైతే ఏమో అరిసెలు అయితే ఎట్లా చేస్తారో, ఏ పిండితో చేస్తారో కూడా తెలియదు. మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేస్తారు కానీ తినడం తప్ప ఎప్పుడు చూడలేదు, చేయలేదు అన్నమాట.
రాత్రి మావిడైతే చేసింది కారపూసలు, జంతికల జంతికల టైప్, ఇవి జంతికల టైప్గా మంచిగా కొన్ని చేసింది, మంచిగా వచ్చింది చూడు.
కారపూస, జంతికలు, కారపూస చేసిన, కొన్ని చేసిన. మా పాప పండుకున్న తర్వాత అయితే
వండుకున్న తర్వాత అయితే చేసింది. మేమైతే నిద్రపోయినాం, మా ఆవిడైతే రాత్రి చేసింది పాపం. పెద్ద పదకొండు అయింది చిన్న, పదకొండు అయిందట రాత్రి.
పదకొండు అయింది. ఆమె పండుకునేసరికి పది అయింది. కొంచెమే చేసిన, తొందరగానే అయిపోయింది. కొంచెం చేసిన కాబట్టి ఒక హాఫ్ కేజీ పిండి వరకు చేసిన అంతే. ఎవరు తింటారు మరి అని కొన్ని కొన్ని చేసిన. మా అమ్మ అయితే చక్కెరలు పంపించింది, అక్కడే ఉన్నాయి చక్కెరలు కూడా.
ఒకటైతే ఫెయిల్ అయిపోయింది మా అచ్చుతోటి. ఇక మా ఆయన ఎక్కడి తీసుకొచ్చాడు అచ్చు. నాకైతే కరెక్ట్గా చేస్తలేదు, ఏదో ఇక చేస్తున్నా. ఇక రోట్లో తల పెట్టినాక కుదురుతుందా అని నేనే చేస్తున్నా.
మంచిగా వస్తున్నా,
మా పాప అయితే వచ్చేసింది వాళ్ళ ఇంటి నుంచి, మొత్తుకుంటుంది ఒకటే లొల్లి. నాకు
వస్తాను చిన్న.
ట్రై చేస్తున్నా, మా ఆయన ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇదైతే ఫెయిల్ అయిపోయింది. ఒకటి మా పాప ఇచ్చేసింది, ఏదేదో అవుతుంది. ఎన్ని అయితే అన్నీ చేయమంటున్నాడు మా ఆయన అయితే నన్ను, ఎట్లా అయితే అట్లా చేసేయి అంటున్నాడు పాపం. అటు షాప్కి వచ్చిండు,
ఇట్రా బేట, ఇట్రా.
గుంజింది చూడు చిన్న, ఇదిగో ఇట్లా
మళ్ళీ ఉందా? అట్లా చేయదు బేటా. ఇక్కడ కూర్చోదా, ఇడ ఇడదా.
బేట్ అయినది, నీ పేట అయినది.
కృతికా
దీన్ని నూనె రాస్తారా మరి? రాయరనుకుంటా కదా నూనె.
నాకేం తెలుసు,
నువ్వు ఎప్పుడు చూడలేదా? నేను ఎప్పుడు చూడలేదంటే నాకన్నా నువ్వు ఉన్నావు పో. ఇవి అతుక్కున్నాయి ఏమో పోనాయి, ఇది చేసుడేందో కానీ నాకు తల ప్రాణం తోకకొస్తుంది. ఇగో ఇగో ఏ మట్టి తింటా చూసినావా? ఇగో ఈమెతో ఒక గూస లేదు. మా చైత్ర పాప అయితే అటు వెళ్ళిపోయింది మంచిగా. ఇగో చూసినావా, ఇసురుతాంది నీ మీద తినడానికి, మళ్ళీ ఏమైనా అంటదేమో అని
తినడానికి తినడానికి ఎటు ఎటు పోతాను ఎటు పోతాను? ఇంజక్షన్ ఏమంటావు సాయంత్రం? ఇంజక్షన్ ఏమంటావు రేపు హాస్పిటల్లో? ఇంజక్షన్ ఏమంటావు? ఇంజక్షన్ ఇస్తావు, సూది సూది ఈడకు సూది ఎత్తావు. అది ఇట్లా అడుక్కుంటాను.
ఏదో అలా చేస్తున్నా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నాకు వచ్చినట్టు చేస్తున్నాను, ఫస్ట్ టైం చేయడం కదా. మళ్ళీ వచ్చే సంక్రాంతికి మంచిగా నేర్చుకొని చేస్తాను. ఇదిగో
ఎట్టుగాడు ఎలుకని పట్టిండా?
చోటిగాడు ఎలికని పట్టిండు, మీకు భయమైంది చూడబోతుకుంటాను. ఈ దీంట్లో అయితే నింపే స్టఫింగ్ అయితే నేను కొంచెం పల్లీలు, షుగరు, అది నువ్వులు నువ్వులు అయితే తీసుకున్నాను. ఇంత చేశాను కానీ ఏమవుతుందో తెలుస్తలేదు అసలు నాకు. మంచిగా మిక్సీ పట్టేసి మంచిగా అన్నీ మంచిగానే చేసినా కానీ ఇవైతే నాకు అస్తలేవు చేయడానికి, చేయకపోయినా అవుతుండే.
పడుతుంది దిక్కి పడుతుంది బిడ్డ, పడుతుంది.
ఇవి కూడా అతుక్కున్నాయి.
ఇవైతే అతుక్కున్నాయి,
అది కట్ అయిపోతలే.
కట్ అవుతుంది కానీ ఇక్కడ అందాలా కదా, కట్ అవుతాయి. కానీ నువ్వు ఒకటి చేసి చూడు మరి, నీకు కుదురుతాయి. చేస్తావా?
షాప్ బంద్ చేసేస్తావు.
ఇగో మా ఆయన అయితే ఇక నాకు చేయరావడం లేదని మా ఆయనే చేస్తాడు. నేను లాటిస్తున్నా పూరీలని, అవి మా ఆయన స్టఫ్ చేసి తీస్తాడు. నాకైతే చేస్తలేదు కరెక్ట్గా, చాలు సరిపోతుంది, పగులుతుంది మరి. అయ్యో మా ఆయన అయితే చేస్తాడు, నాకైతే హెల్ప్ చేస్తాను. అయ్యో ఎట్లా నువ్వు ఆయన చేస్తే మళ్ళీ స్టఫ్ అయితే బయటికి వెళ్తలేదు, నేను చేస్తే మొత్తం పొట్టలు పగిలినట్టు వెళ్తున్నాయి అన్నమాట. ఈమెకైతే ఒకటి వేసిండు, ఇదిగో మాది ఇది. మా ఆయన బలం అంతా ఉపయోగించి ఇగో మా ఆయనకైతే కరెక్ట్ వెళ్తుంది, నాకైతే వెళ్తలేదు అసలు. వెళ్తే తీసేయి, ఏం కాదు, జాగ్రత్తగా తీస్తాను మా ఆయన. నువ్వు చేసినావా చిన్న ఎప్పుడైనా?
అలా కూర్చుంటే
అయ్యో మా ఆయన చేసిన కానీ నేనైతే నేర్చుకోలేదు ఏం వంటలు.
నేర్చుకోలే, నేను చేయలే.
చూసినావా? ఇగో మా ఆయన అయితే కరెక్ట్ తీసిండు, నాకైతే తీయలేదు. ఇగో బయటికి వెళ్ళిందా మళ్ళా?
కొద్దిగా దానికి
పలిగితుంది మరి, బయట స్టఫ్ వెళ్తుంది కాల్చేటప్పుడు.
అయ్యో చేస్తే అయిపోయింది.
ఇగో మళ్ళీ కరెక్ట్ చేసేస్తాడు. ఫోన్
ఏ రాటించినావా?
ఎక్కడ లాటిచ్చిన నేను పెడతలేదాన్ని పట్టు.
అయ్యో
ఎప్పుడైతే ఇక చేయడం ఎట్లా ఇక అయిపోయింది, కష్టపడి కింద మీద పడి పడి అయిపోయింది అనమాట.
కింద మీద పడాను.
మా ఆయన హెల్ప్ చేసిండు. లాస్ట్కి అయితే కొన్ని మంచిగా వచ్చినాయి అనమాట. ఇగో ఇవి అయితే మంచిగా వచ్చినాయి కొన్ని, ఇక్కడ కూడా కొన్ని కొన్ని మంచిగా వచ్చినాయి. ఇక మంచిగా వచ్చే టైంకి స్టఫ్ మొత్తం అయిపోయింది. ఇక మూడైతే ఇక పూరి లాటిచ్చిన, మూడే అయినాయి, ముగ్గురికి మూడు అన్నమాట. ఈమె అస్సలు తింటలేదు, మొత్తుకుంటాను. ఇదిగో నువ్వు అంటాను మళ్ళీ బద్మాషి మేడం బద్మాషి.
ఎందుకు ఎందుకు
స్టఫ్ మొత్తం ఈమె తిన్నది, కొన్ని ఇంత తిన్నది.
నూనె వేడవుతుంది ఇక మా ఆవిడ పెట్టేసింది. అన్నం అయితే పొద్దుందే ఉన్నది మాకైతే, మా చైత్రపాప అయితే లేదు.
అది
ఇదైతే తాలింపు వేయని పప్పు, పెసరపప్పు నేనే చేయమన్నా.
మా ఆయన. నేను తాలింపు వేసుకుంటా, మా ఆయనకైతే తాలింపు వేయని పప్పు అన్నమాట. నాకైతే తిన వేసుకొని తింటా,
ఇప్పుడు మళ్ళీ వేసుకొని తింటాను నువ్వు. బో
తాలింపు వేసుకొని తింటా, నా వల్ల కాదు అది తినడం. నాకైతే ఎట్లానో అయితే డోకొచ్చినట్టు అయితే.
ఏం కాదు, మంచిగా ఉంటుంది.
నువ్వు తిను, నా వల్ల కాదు. అద్దులే, ఇది ఉన్నది కదా,
తినేది ఒకటి
కాదు తింటా ఇక, నువ్వు అన్నావు కదా తినేస్తా.
అద్దద్దు, మళ్ళీ నా మీద పెడతా రాత్రి అంతా
ఏడవ రాత్రికి ఆకలి అయితే మళ్ళీ నేను లేపుతా.
తినేసి.
మంచిగా తినకపోతే ఎందుకు మళ్ళీ నైట్ మొత్తం ఆకలి అవుతుంది అనమాట నాకు. కాల్చేటప్పుడు ఎట్లా అవుతుంది. ఇగో ఫస్ట్ అయితే ఇవి చేసినవి మా అచ్చుతోటి అసలు కరెక్ట్ రాలేదన్నమాట. ఇక ఎందుకు గట్టిగా పడేయడం అని ఇట్లా అయితే లాటిచ్చిన వీటిని. మా పాప అయినా తింటుందని, అక్కడికి చోటుగాడైనా తింటాడని చేసేసిన అనమాట. నేనైతే ఓ మమ్మీ డాడీకి
ఇటు రా బేటా, ఇటు రాను. వేడైన బేటా, ఇట్రా ఇట్రా. ఇంకా
నువ్వు కొట్టినావు కదా మట్టి తిన్నదని మా ఆయన వేసిండు.
రావా,
పట్టు ఈమెను పట్టు,
ఒక్క పది నిమిషం రా, అయిపోతుంది అయిపోతుందా, తొందర అయిపోతుంది బేటా.
నీకు ఇగో చాకి ఇస్తాడు.
మన పోయిందా
ఇక్కడ చూడు చూడు, పెద్ద పేపరే ఉన్నదట్టు ఉన్నది. అయితే ఇక ఫైనల్గా అయితే ఇక కాల్చుకుంటున్నా ఎట్లానో అలానో చేసి క్రిస్పీగా కాల్చుకుంటే. స్టప్ అయితే నేను ఎక్కువ నింపలే, పిల్లలు తింటారని ఎక్కువ లేకుండే కూడా. చోటు వాడు చూడు,
రసం ఏంటో తెలుసా, అటు ఎగురుతాడు, ఇటు ఇటు ఊరుతాడు, అటు ఎగురుతాడు.
ఈమె ఇంటలేదు ఆమె ఇంటలేదు. ఆడికి నాన్ వెజ్ కావాలా?
నాన్ వెజ్ బంద్
నాన్ వెజ్ అయితే ఎయిట్ డేస్ బంద్ అన్నమాట. సరే మంచిగా కాల్చుకుంటున్నా. మా పాప అయితే మొత్తుకుంటుంది, నీకు పూరి ఇయ్యాలనా పూరి ఇయ్యాలనా కొంచెం
ఇచ్చా నాకు ఇచ్చి. పూరి తీసుకో మామ జై మామ. పూరి పూరి ఇచ్చింది రే, పూరి పూరి పూరి
గుడ్ గుడ్.
పూరే తింటుంది మా కృతిక.
ఇలా అలా మంచిగా అయితే వచ్చేసినాయి. ఇన్ని అయితే మేము తినాము. అంతేగా నేను ఎక్కువ చేసేసిన. మా అమ్మకి నాలుగు, మా నానమ్మకి నాలుగు అయితే పంపించేస్తా. నేనైతే స్వీట్ తినాను, మా ఆయన తిన్ మా ఆయన కూడా అంత తిన్నాడు. ఏమో ఇవి తింటాడేమో నాకైతే తెలియదు, ఎక్కువ అయితే తిన్నాడు స్వీట్. మా చైత్ర ఇగో ఈమె కృతిగా తింటుంది మళ్ళీ స్వీట్ ఎక్కువ. మా డాడీ తింటాడు, మా డాడీకి చాలా ఇష్టం ఇవి. కానీ మమ్మీ తెలియదు, ఎప్పుడు ఒకసారి చేస్తే. ఫైనల్గా అయితే కర్జీలు రెడీ అయిపోయినాయి. ఇలా అయితే వచ్చినాయి. మరి ఇలానో మరి వేరేలానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేస్తే నాలాగైతే ఎవరు చేయలేరు కాబట్టి వెళ్తుందేమో అని భయపడ్డా కానీ వెళ్తలేదు. తినేసినావా?
ఇంకా కింద పడేసింది ఇంకో జిగి వేస్తా, మమ్మీ ఇచ్చిన తర్వాత వేసేస్తుంది.
కింద పడేసిందా? ఇస్తా.
ఆడబెట్టి ఆడ చేస్తాను.
ఇది ఏమంటాంది,
అది కాలబెట్టా, ఇంకా వేడిగా ఉన్నాయి
వేడిగున్నాయి, నీకే ఇస్తా ఫస్ట్
పూరి,
పూరిస్తా.
వేడిగా ఉంది బేటా.
దెబ్బ తీసిందా మళ్ళా?
పెట్టే పెట్టేసి ఆడబెట్టేసి ఇక పూరి పట్టుకో. ఇక
తినవా? పట్టు తిను.
ఆ డబ్బాలు ఏమంటా?
డబ్బా ఇంత పెద్ద డబ్బా అన్నమాట. ఓ పొద్దున్న అన్నం అయితే చాలా ఉంది. పొద్దున వంకాయ కూర మా ఆయనతో తిట్లు తిన్నా అన్నమాట. వంకాయ కూర మంచిగా లేదు, ఇది ఎవడైనా తింటాడా, నోట్లో తిరుగుతాని అని మొత్తుకున్నాడు. ఇక రేపటి నుంచి నువ్వే చేయన్నా, అందుకే పప్పు ఆయనే చేశాడు, నేను చేయలేదన్నమాట. ఆయనే చేసిండు. ఇక ఏమో ఏమో వేసిండు, నేనైతే చేయలేదు. పప్పు వేసి ఇచ్చిన అంతే, ఆయనే కట్ చేసుకున్నాడు, ఆయన వేసిండు అన్నమాట. ఫైనల్గా అయితే కరంజలు kajjikayalu అయితే అయిపోయినాయి. ఎలాగలా నేర్చుకున్నాను అన్నమాట. వచ్చే సంవత్సరం మళ్ళీ కరెక్ట్గా చేస్తా.
మంచిగా నచ్చినాయి, వేడున్నాయి,
వేడి ఉన్నాయా? తిన్నారు కదా, మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి,
వీళ్ళైతే ఒకటి తిని చూసిండ్రు అనమాట. మా పాప ఆత్రం ఆగలేక ఇలాగైతే ఇక కాల్ చేశాను నేను. చూడండి
బాగా నచ్చినాయి.
క్రిస్పీ క్రిస్పీగా బాగానే వచ్చినాయి. ఇవైతే అవి ఖరాబ్ అయినాయి కదా, అవి ఫస్ట్ కాలే అన్నాయి. ఇక లాటిచ్చిన అని చెప్పిన కదా, ఇవన్నమాట. ఇవైతే వదిలేసినట్టుగా పడేయడం ఎందుకని నేనైనా తింటానని ఇట్లా చేసిన అన్నమాట.
ఎడబోతున్నా కారం ఉంది ఆడా, ఇట్లా పెట్టరా,
ఈమెతే అస్సలు తినదు మా పాప. బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు, అన్నం తిందాం, బాయ్ చెప్పు. ఇస్తా ఇస్తా ఉందా, అన్నీ తెలుసు నీకు. పప్పి పప్పి అద్దు. ఇగో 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 స్టిక్కర్ తీస్తా, బొట్టు బిల్ల తీస్తా. ఇగో ఇగో ఇటు బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందుంటాము. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు. ఇస్తా నీకు, ఇస్తా.